హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు ఏప్రిల్ ఇరవై నాలుగున జాతీయ పంచాయతీరాజ్య దినోత్సవం. ఈ సందర్భంగా chairman A P Panchayati Raj welfare trust దానికి టి. ఎం.బి.బి. బుచ్చిరాజు వారు విరచించి అందజేసినటువంటి ఈ అంశం జాతీయ పంచాయతీరాజ్య దినోత్సవం. దీనిని మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను. ఇక వినండి. జాతీయ పంచాయతీరాజ్య దినోత్సవం. జాతీయ పంచాయతీరాజ్ దినోత్సవం పంచాయతీరాజ్ సంస్థల బలోపేతమే లక్ష్యం కావాలి. మన దేశంలో గ్రామ స్వరాజ్యం వాస్తవ రూపం దాల్చినప్పుడే దేశం సర్వతోముఖాభివృద్ధి చెందుతుందని జాతిపిత కలలుగన్న సంగతి మనకు విశదమే. భారత రాజ్యాంగం రూపొందించినప్పుడు పంచాయతీరాజ్ సంస్థల అభివృద్ధికి తగు చర్యలు చేపట్టలేదు. కానీ పంతొమ్మిది వందల యాభై ఏడవ సంవత్సరంలో బలవంతరాయ్ కమిటీ సిఫార్సు మేరకు పంతొమ్మిది వందల యాభై తొమ్మిదవ సంవత్సరంలో గ్రామ, బ్లాక్ మరియు జిల్లా స్థాయి ద్వారా పంచాయతీరాజ్ వ్యవస్థకు పునాది పడింది. తదుపరి పంతొమ్మిది వందల అరవై మూడవ సంవత్సరంలో సంతానం కమిటీ, పంతొమ్మిది వందల డెబ్భై ఐదులో అశోక్ అశోక్ మెహతా వారి కమిటీ, పంతొమ్మిది వందల ఎనభై ఐదు వికే రావు కమిటీ మరియు పంతొమ్మిది వందల ఎనభై ఆరో సంవత్సరంలో ఎల్బి సంఘీ కమిటీ వారి యొక్క నివేదిక ఆధారంగా పంచాయతీరాజ్ సంస్థలు స్వతంత్రంగా నిర్ణయాలు తీసుకునే అవకాశం మరియు రాజకీయాలకు అతీతంగా పంచాయతీరాజ్ సంస్థలకు ఎన్నికల ప్రక్రియ ప్రారంభించడం జరిగింది. తదుపరి గ్రామాల్లో దారిద్ర్య నిర్మూలన మరియు పరిపాలనా వ్యవస్థ మెరుగుపడి దేశ అభివృద్ధి జరగాలంటే పంచాయతీరాజ్ వ్యవస్థను బలోపేతం చేయాలనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం పంతొమ్మిది వందల తొంభై రెండవ సంవత్సరంలో డెబ్భై రెండవ రాజ్యాంగ సవరణకు పార్లమెంటులో బిల్లును ప్రతిపాదించడం జరిగింది. ఆ బిల్లు ఏప్రిల్ ఇరవై నాలుగు పంతొమ్మిది వందల తొంభై మూడులో పార్లమెంట్ ఆమోదం పొంది చట్టంగా రూపొందింది. ఈ చట్టం ప్రకారం పంచాయతీరాజ్ సంస్థలకు ఇరవై తొమ్మిది అంశాలకు సంబంధించిన నిధులు, విధులు, సిబ్బంది కేటాయింపులు జరగాలి.
ఈ రాజ్యాంగ సవరణ జరిగిన తదుపరి మన రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ చట్టాన్ని పంతొమ్మిది వందల తొంభై నాలుగు సంవత్సరంలో అమల్లోకి తెచ్చింది. ఈ చట్టం ప్రకారం కూడా ఇరవై తొమ్మిదవ అంశాలకు సంబంధించిన నిధులు, విధులు, సిబ్బంది పంచాయతీరాజ్ సంస్థలకు బదలాయింపు జరగాలి. కానీ నేటికి రాజ్యాంగ సవరణ జరిగి మూడు దశాబ్దాలు గతించినప్పటికీ పంచాయతీరాజ్ సంస్థలకు రాజ్యాంగం సవరణ ప్రకారం జరగవలసిన నిధులు, సిబ్బంది, విధులు బదలాయింపు జరగకపోవటం శోచనీయం. ముందుగా పంచాయతీరాజ్ సంస్థలు మన దేశంలో, మన రాష్ట్రంలో ఏ విధంగా ఉన్నాయో పరిశీలిద్దాం. మన దేశంలో రెండు లక్షల డెబ్భై నాలుగు వేల నలభై ఆరు పంచాయతీరాజ్ సంస్థలు ఉన్నాయి. వాటిలో గ్రామ పంచాయతీ పరిధిలో రెండు లక్షల అరవై నాలుగు వేల ఏడు వందల నలభై రెండు, మధ్యంతర పంచాయతీరాజ్ వ్యవస్థలో ఎనిమిది వేల ఆరు వందల నలభై నాలుగు, జిల్లా పరిధిలో ఆరు వందల అరవై ఉన్నాయి. మన దేశ పంచాయతీరాజ్ వ్యవస్థ పంచాయతీ ప్రతినిధుల్లో ముప్పై మూడు శాతం మహిళా ప్రతినిధులు ఉన్నారు. అంతేకాక షెడ్యూల్డ్ కులాలు, షెడ్యూల్డ్ తెగలకు సంబంధించిన వారు జనాభా ప్రాతిపదిక విషయంలో ఉన్నారు. ఆ ప్రాతిపదికనే నేడు జాతీయ స్థాయిలో పంచాయతీరాజ్ సంస్థల్లో పంచాయతీ కార్యక్రమాలన్నీ డిజిటలైజేషన్, ఈ పంచాయతీ అటువంటివి అమలు చేస్తూ స్వచ్ఛ భారత్ అభియాన్, మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి పథకం మరియు గ్రామీణ గృహకల్పన ఇటువంటి అంశాలపై కేంద్రీకరణకు ప్రాధాన్యతను చేకూరుస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్లో పంచాయతీరాజ్ సంస్థల తీరుతెన్నులు పరిశీలిస్తే మన రాష్ట్రంలో రెండు వేల ఒకటవ సంవత్సరంలో పంచాయతీరాజ్ సంస్థ బలోపేతం చేయడం కోసం పంచాయతీ రెవెన్యూ శాఖల ఉద్యోగులతో కలిపి పంచాయతీరాజ్ ఆధీనంలో పంచాయతీ కార్యదర్శుల వ్యవస్థను ఏర్పాటు చేయడం జరిగింది. కానీ ప్రభుత్వం మారిన తర్వాత పంచాయతీరాజ్ శాఖలో రెవెన్యూ శాఖ నుండి వచ్చిన వారు తిరిగి ఐదు సంవత్సరాలు కాగానే శాశ్వత ఉద్యోగులుగా మళ్లీ వారి శాఖకు పంపించి పంచాయతీరాజ్ సంస్థలను బలహీనపరచటం జరిగింది. అలాగే రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో పంచాయతీరాజ్ సంస్థలను బలోపేతం చేస్తాము అని గ్రామ సచివాలయ వ్యవస్థను ఏర్పాటు చేసి అది పంచాయతీలకు అనుబంధంగా లేకుండా స్వతంత్ర వ్యవస్థగా వ్యవహరించేటట్లుగా మార్పు చేయటం జరిగింది.
అంటే పంచాయతీరాజ్ సంస్థల్లో జరిగే ప్రతి మార్పు పంచాయతీరాజ్ సంస్థలకు వాటిని బలహీనపరచడానికే దోహదమైంది అన్నది అదే తప్ప ఎటువంటి అభివృద్ధి కొనసాగలేదు. రాజ్యాంగ సవరణ ప్రకారం స్థానిక సంస్థలు బలోపేతం చేయాలి అనే అంశంపై మాత్రము ప్రతి సంవత్సరము ప్రభుత్వము ఆర్థిక సంఘం నిధులు, ఇతర కేంద్ర ప్రభుత్వ పథకాల నిధులను గత ముప్పై సంవత్సరాలుగా అందుకుంటూనే ఉన్నాయి. కానీ రాజ్యాంగ సవరణకు అనుగుణంగా చర్యలు జరగలేదు. అంతేగాక పంచాయతీరాజ్ సంస్థల మధ్య అనుసంధానం కూడా కొరవడింది. ఇక ఆంధ్రప్రదేశ్లో వచ్చేసరికి పంచాయతీరాజ్ సంస్థలు పద్నాలుగు వేల ముప్పై ఒకటి ఉన్నాయి. అందున గ్రామ పంచాయతీలు మనకి పదమూడు వేల మూడు వందల డెబ్భై ఒకటి, మండల పరిషత్తులైతే ఆరు వందల అరవై మరియు జిల్లా పరిషత్తులైతే పదమూడు. ఇక ప్రజాప్రతినిధులు వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్లోని పంచాయతీరాజ్ సంస్థల్లో గ్రామ పంచాయతీ పరిధిలో పదమూడు వేల మూడు వందల డెబ్భై ఒక్క పంచాయతీ సర్పంచులు, వార్డు మెంబర్లు అయితే లక్షా ముప్పై వేల మంది, మండల పరిషత్ ప్రాదేశిక సభ్యులు పదివేల నలభై ఏడు మంది మరియు జిల్లా పరిషత్ ప్రాదేశిక సభ్యులు ఆరు వందల అరవై మంది ఉన్నారు. సదరు పంచాయతీరాజ్ సంస్థల ప్రజాప్రతినిధుల్లో మహిళలకు, షెడ్యూల్డ్ కులాలకు, షెడ్యూల్డ్ తెగల వారికి, బీసీలకు రిజర్వేషన్ సముచితంగా కల్పించబడింది. అందులో భాగంగా గ్రామ సభల ద్వారా ప్రజల భాగస్వామ్యం కల్పించాలని ఆగస్టు ఇరవై మూడున ఇరవై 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 నాలుగు ఆ సంవత్సరంలో ఆ రోజు రాష్ట్ర వ్యాప్తంగా పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు గ్రామాల్లో ఒకే రోజున గ్రామ సభలు నిర్వహించడం ద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ప్రపంచ రికార్డు నెలకొల్పింది. ఈ కార్యక్రమాన్ని వరల్డ్ రికార్డ్స్ యూనియన్ గుర్తించింది కూడా. గ్రామ సభలు ప్రజల సమస్యలను తెలుసుకునే వాటికి పరిష్కార మార్గాలు సూచించే వేదికగా మారాయి. తదుపరి గ్రామ సభల్లో వచ్చిన సమస్యలు వాటి పరిష్కారానికి ఇరవై ఇరవై నాలుగు అక్టోబర్ పల్లె పండుగ పంచాయతీ వారోత్సవాలు నిర్వహించబడ్డాయి. మరి ఇందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై వేల అభివృద్ధి పనులకు నాలుగు లక్షల ఐదు వందల కోట్లు మంజూరు చేయటం జరిగింది.
అది నాలుగు వేల ఐదు వందల కోట్లు. ఇది గ్రామీణ ప్రాంతాల ప్రగతికి నూతన శకం అనే చెప్పవచ్చు, అలా తెరలేపిందనే భావించవచ్చు. పవన్ కళ్యాణ్ ఇరవై ఇరవై నాలుగులో ఉప ముఖ్యమంత్రిగా, పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా బాధ్యతలు స్వీకరించి పంచాయతీరాజ్ వ్యవస్థను బలోపేతం చేయడం ద్వారానే దేశ అభివృద్ధి సాధ్యం అవుతుంది అని స్పష్టం చేశారు. సర్పంచ్ వ్యవస్థను పటిష్టపరిచేందుకు నిధుల వినియోగంలో పారదర్శకత కోసం చర్యలు తీసుకుంటున్నారు. కేంద్ర ప్రభుత్వం పదిహేనవ ఆర్థిక సంఘం నిధుల కింద తొమ్మిది వందల ఎనభై ఎనిమిది కోట్ల తొలి విడత గ్రాంటును విడుదల చేసింది. ఈ నిధులు శానిటేషన్, నీటి సరఫరా, open defecation free O D F village అంటాం, అటువంటి ప్రాథమిక సౌకర్యాల కోసం వినియోగించబడుతున్నాయి ఆ నిధులు. అంతేకాక పంచాయతీరాజ్ సంస్థల్లో ఉన్న ప్రజాప్రతినిధులకు, ఉద్యోగులకు శిక్షణ మరియు సామర్థ్య వృద్ధి కోసం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గ్రామీణాభివృద్ధి సంస్థ ఏపీఎస్ఐఆర్డిపిఆర్ అనే దాన్ని కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న రాష్ట్రీయ గ్రామ స్వరాజ్ అభియాన్ ఆర్జీఎస్ఏ దానిలో ఇరవై ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి దేశవ్యాప్తంగా రెండవ స్థానం సాధించింది. గత సంవత్సరం ఇరవై నాలుగో స్థానంలో ఉన్న ఏపీఎస్ఐఆర్డిపిఆర్ ఈ శిక్షణా కార్యక్రమాల్లో చురుకుదనం చూపి ఈ స్థాయిని అధిగమించింది. నేడు మన రాష్ట్రానికి విచ్చేసిన పదహారవ ఆర్థిక సంఘం దాని చైర్మన్ మరియు సభ్యులకు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి సమక్షంలో ఉప ముఖ్యమంత్రి వికసిత్ భారత్ లక్ష్య సాధనలో గ్రామీణ ప్రాంతాలు కీలకంగా కావాలి అని, అందుకు పంచాయతీరాజ్ సంస్థలను బలోపేతం చేయడానికి సహకరించాలని విజ్ఞప్తి చేశారు. అంతేకాక పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ తరపున తొమ్మిది అంశాలతో కూడిన ప్రతిపాదనను పదహారవ ఆర్థిక సంఘం ముందు ఉంచారు. ఈ సందర్భంగా వారు రాష్ట్రంలో ఎన్ని ఇబ్బందులు ఉన్నా ఇరవై ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో దాదాపు ఎనిమిది వందల కోట్లు ఇంటి పన్నులు వసూలు చేశామని, పంచాయతీరాజ్ సంస్థల ద్వారా ఆర్థిక అభివృద్ధి సాధించే దిశగా అడుగులు వేస్తున్నామని, గ్రామీణ ప్రాంతాల్లో ప్రతి ఇంటికి కూడా నీటి సరఫరా సదుపాయం కల్పించి వాటిపై స్థానిక సంస్థలకు అజమాయిషీ కల్పించామని తెలిపారు. రాష్ట్ర అభివృద్ధికి ఇరవై ఇరవై ఆరు ఇరవై ఏడు మరియు ఇరవై ముప్పై ముప్పై ఒకటి వరకు రాష్ట్రంలో స్థానిక సంస్థలకు అరవై రెండు వేల ఐదు వందల పదిహేను కోట్లు నిధులు లోటు ఉందని, సదరు నిధులు వాటి విడుదలను చేసినట్లయితే అత్యధిక శాతం స్థానిక అవసరాలు అభివృద్ధికి వినియోగించుకునే అవకాశం ఉంటుందని, మరియు సదరు నిధులు స్థానిక సంస్థలకు నేరుగా పంపిణీ చేస్తే అభివృద్ధి పనులు వేగంగా తీసుకువెళ్లే అవకాశం ఉంటుందని పదహారవ ఆర్థిక సంఘానికి తెలియపరిచారు. ఇప్పటికే ఈ ప్రభుత్వం ఏర్పడి పది నెలలు అయినందున గ్రామీణ ప్రాంతాల్లో స్థానిక సంస్థలకు చేయూత అందించడం ద్వారా అభివృద్ధి పనులు మరియు గ్రామీణ ప్రజల సమస్యలు తీర్చడానికి ముందడుగు పడింది. ముఖ్యంగా పంచాయతీరాజ్ సంస్థల్లో సత్వర పనులు ప్రారంభించడానికి నిధులు వినియోగంలో కొంతమేరకు స్వతంత్రంగా పరిపాలన మంజూరు చేయడానికి అధికారాన్ని కూడా బదలాయింపు చేయటం జరిగింది. అంతేకాక పంచాయతీరాజ్ సంస్థల్లో పనిచేస్తున్న ప్రజాప్రతినిధుల గౌరవ వేతనం కూడా పెంచే ఆలోచనలో ప్రభుత్వం ఉంది. తద్వారా పంచాయతీ ప్రజాప్రతినిధులు మరింత ఉత్సాహంగా గ్రామీణ అభివృద్ధి చేసే అవకాశం ఉంటుంది. పంచాయతీరాజ్ సంస్థల్లో పనిచేస్తున్న ఉద్యోగులు వారి సేవలకు సంబంధించి వారి గుర్తింపునకు అనుగుణంగా మెరుగైన పదోన్నతులు సౌలభ్యం కల్పించుటకు తగు చర్యలు కూడా తీసుకుంది. మరి ఇంకా తీసుకోవాల్సిన చర్యలు ఏమిటంటే, అయితే ఇంకనూ పంచాయతీలు గ్రేడుల విషయంలో పంచాయతీ కార్యదర్శుల గ్రేడులు సంబంధించి కొన్ని ముఖ్యమైన మార్పులు చేయాల్సిన అవసరం ఉంది. నేడు ఉన్నటువంటి పంచాయతీల్లోని ఆరు గ్రేడులను మూడు గ్రేడులకు కుదించడం మరియు పదోన్నతుల విషయంలో గ్రేడ్స్కి సంబంధం లేకుండా ప్రతి ఏడు సంవత్సరములకు ఏడు సంవత్సరాలకు ఒకసారి గ్రేడు పెరిగేటట్లుగా చర్యలు తీసుకోవాల్సిన అవసరాన్ని గుర్తించాలి. అంతేకాక గ్రామ పంచాయతీలో పది సంవత్సరాలు పడి పది సంవత్సరాలు పైబడి పనిచేస్తున్న వారందరినీ, అనగా రాష్ట్రం ఏర్పడిన రెండు జూన్ రెండు వేల పద్నాలుగు నాటికి గ్రామ మండల జిల్లా పరిషత్తులో పనిచేస్తున్న పార్ట్ టైం ఫుల్ టైం వారికి అలానే తాత్కాలిక ఉద్యోగులందరినీ వారి సేవలను గుర్తించుటకు ప్రభుత్వం చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. గ్రామీణ ప్రజలకు అత్యంత దగ్గరగా విలువైన సేవలు అందజేస్తున్నందుకు వారి సేవలను గుర్తించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సదరు ఉద్యోగుల్లో చాలా భాగం పారిశుధ్య కార్మికులు, ఎలక్ట్రీషియన్స్, పంపు మెకానిక్లు, పంచాయతీ పన్ను వసూళ్లు సిబ్బంది.
మరియు కంప్యూటర్ ఆపరేటర్లు ఉన్నారు. ముఖ్యంగా వీరు వారి సేవల వల్లే గ్రామీణ భారతం పురోగతి సాగుతుంది. మరియు వయసురీత్యా కూడా వేరే ఉద్యోగాలు పొందే అవకాశం వారికి లేనందున వీరందరి సేవలు ప్రభుత్వం క్రమబద్ధీకరించటం, క్రమబద్ధీకరించడానికి అవకాశం లేని వారికి మినిమం టైం స్కేల్ వర్తింపజేయటం చేసినచో వారి సేవలు మరింత మేలుగా వినియోగించుకునే అవకాశం ఉంటుంది. ఏ శాఖలోనూ లేని విధంగా అటు ప్రభుత్వాధికారులకు ఇటు ప్రజాప్రతినిధులకు అనుసంధానంగా పనిచేస్తూ గ్రామీణ భారతంలో కృషి చేస్తున్న పంచాయతీరాజ్ ఉద్యోగుల్లో ముఖ్యంగా గ్రామ పంచాయతీ పరిధిలో పంచాయతీల సిబ్బంది సేవలకు ప్రత్యేక గుర్తింపును ఇవ్వవలసిన అవసరం ఎంతైనా ఉంది. అన్ని స్థాయిల్లోనూ జీతభత్యాలు సకాలంలో అందేటట్లు చర్యలు తీసుకోవాల్సిన అవసరాన్ని కూడా ప్రభుత్వం గమనించాలి. ముఖ్యంగా పంచాయతీ కార్యదర్శులకు పనిభారం తగ్గించడానికి అదనపు సిబ్బందిని మంజూరు చేయాలి. అంతేకాక గ్రామ సచివాలయాల సిబ్బంది పర్యవేక్షణ కూడా పంచాయతీ పరిధిలో కొనసాగేటట్లు చర్యలు తీసుకోవాలి. పంచాయతీరాజ్ సంస్థల్లో మేలైన సేవలందిస్తున్న సిబ్బందికి గ్రామ పంచాయతీ, మండల పరిషత్తు, డివిజనల్, జిల్లా, జోనల్ మరి రాష్ట్ర స్థాయిల్లో అటు పంచాయతీరాజ్ సంస్థల్లోని ప్రజాప్రతినిధులకు మరియు ఉద్యోగులకు ఉత్తమ సేవా పథకాలు అందజేయాలని వాటి అవసరాన్ని గుర్తించాల్సి ఉంది. రాష్ట్ర స్థాయిలో పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి మరియు గ్రామ సచివాలయ సిబ్బంది వారి సేవలు రాష్ట్రపతి నిబంధనలకు అనుగుణంగా వారి సర్వీస్ కండిషన్స్ దెబ్బతినకుండా ఏకీకృతం చేయాలి. డివిజనల్ స్థాయిలో ప్రతి మూడు నెలలకు ఒకసారి పంచాయతీరాజ్ ఉద్యోగులు మరియు సదరు డివిజన్లలోని పంచాయతీరాజ్ ప్రజాప్రతినిధులచే సంయుక్త సమావేశం నిర్వహించాలి. అలాగే జిల్లా, జోనల్ మరియు రాష్ట్ర స్థాయిలో కూడా వాటిని నిర్వహించాలి. ఇక జాతీయ పంచాయతీరాజ్ దినోత్సవం ఇరవై ఇరవై ఐదును పురస్కరించుకొని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అది తీసుకున్న చర్యలు గ్రామీణ ప్రజల జీవితాల్లో ప్రత్యక్ష మార్పును తీసుకొస్తున్నాయి. ప్రజలు నేరుగా పాలనలో భాగస్వామ్యం, నిధులు వాటి సమర్థ వినియోగం, శిక్షణా కార్యక్రమాల ద్వారా గ్రామీణాభివృద్ధిలో రాష్ట్రం కీలక పాత్ర పోషిస్తుంది. పంచాయతీరాజ్ వ్యవస్థలో రాష్ట్ర స్థాయి నుండి పంచాయతీ స్థాయి వరకు పాలన ఇబ్బందులు తొలగి గ్రామీణ భారతం అభివృద్ధి దిశగా వికసించవలసిన అవసరం ఎంతైనా ఉంది. ముఖ్యంగా డెబ్భై మూడవ రాజ్యాంగ సవరణలో పేర్కొన్నట్లుగా ఆ ఇరవై తొమ్మిది అంశాలకు సంబంధించిన నిధులు, విధులు, సిబ్బంది పంచాయతీరాజ్ సంస్థలకు బదలాయింపు కావడానికి ముఖ్యమంత్రి అలాగే ఉప ముఖ్యమంత్రి సత్వర చర్యలు తీసుకొని రాజ్యాంగ సవరణలకు గౌరవం కల్పిస్తారని ఆశిద్దాం అంటూ chairman Andhra Pradesh Panchayati Raj welfare trust T M B Buchiraju గారు జాతీయ పంచాయతీ రాజ్య దినోత్సవం సందర్భంగా ఏప్రిల్ ఇరవై నాలుగున అందజేసినటువంటి ఈ అంశాన్ని మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. ధన్యవాదాలు.